అందరికీ వందనాలు. ఈ సమయంలో మనం కొద్దిసేపు కొన్ని ఆత్మీయ విషయాలు నేర్చుకుందాము. మన మధ్యలో సహోదరుడు విజయకాంత్ ఉన్నాడు. ప్రైజ్ లార్డ్ తమ్ముడు.
Praise lord.
ఈ సమయంలో మీరు ఇలా ఉండటం కూడా మాకు చాలా సంతోషం. మీ యొక్క జీవితం నుంచి కొన్ని దేవుడు నేర్పించినటువంటి ఆత్మీయ పాఠాలు మాతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అయితే మొదటిగా మీరు దేవుణ్ణి తెలుసుకున్నారు, అంటే మారు మనసు పొందారు, రక్షింపబడ్డారు. దేవుడు చేసిన ఆ కార్యం మీ జీవితంలో ఎలా అనిపించింది?
ఖచ్చితంగా అది చాలా గొప్ప మార్పునే తీసుకొచ్చింది. ఎందుకంటే అంతకుముందు వరకు కూడా నేను క్రైస్తవ కుటుంబంలోనే పుట్టడం జరిగింది, క్రైస్తవ కుటుంబంలోనే పెరగడం జరిగింది. సో చిన్నప్పటి నుంచి ఏ ఆదివారం కూడా సంఘానికి మానకుండా ప్రతి ఆదివారం ఖచ్చితంగా సంఘానికి అయితే నేను వెళ్ళేవాడిని. కానీ నేను సంఘానికి ప్రతి ఆదివారం వెళ్తూ ఉండేవాడిని, కానీ సండే స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని. సో అక్కడ వింటున్న చెప్తున్న ప్రతి ఒక్క కార్యాలు, ఆ యొక్క సండే స్కూల్ పాఠాలు అన్నీ నేర్చుకుంటూ ఉండేవాడిని. తర్వాత అన్ని డినామినేషనల్ సంఘాలకి కూడా వెళ్ళటం జరిగేది. కానీ అయినప్పటికీ కూడా నాకు బీటెక్ సెకండ్ ఇయర్ వరకు కూడా రక్షణ అనే ఆ యొక్క పదం గురించి నేనైతే వినలేదు, అప్పటి వరకు వినలేదు. రక్షణ ఆ పదం అనేది ఉంటుంది, లేదా ఒక మనిషికి రక్షణ అవసరము, సో దేవుడు అవసరం ఉంది అన్న విషయాన్ని అప్పటి వరకు నేనైతే తెలుసుకోలేదు. సో ఖచ్చితంగా బీటెక్ సెకండ్ ఇయర్లో సో మా యొక్క దుగ్గిరాల జోసెఫ్ నగర్ గ్రామంలో సో ఒక బ్రదర్ ఇంటి దగ్గర ఒక బైబిల్ స్టడీ అనేది శరణ్ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ పెట్టడం జరిగింది. సో ఆ బైబిల్ స్టడీకి నేను అటెండ్ అవ్వడం జరిగింది. సో ఆ బైబిల్ స్టడీ అటెండ్ అవ్వడం ద్వారా ఏంటంటే అప్పటి వరకు నేను వినని రక్షణ పదం అనేది ఆ యొక్క బైబిల్ స్టడీలో ఆ యొక్క క్లాస్లో వినడం జరిగింది. సో తద్వారా సో రక్షణ అంటే ఏంటి, సో నిజ దేవుడు నేను ఫస్ట్ నుంచి క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టినప్పటికీ కూడా రక్షణ అన్న పదం నాకు నేను తిరిగిన ఏ సంఘంలోనూ ఏ డినామినేషన్లోనూ నాకు ఎవరూ చెప్పలే. సో నేను బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు దేవుణ్ణి సొంత రక్షణగా అంగీకరించడం జరిగింది. కానీ అంతకుముందు నాకేంటంటే ప్రతి డినామినేషన్స్ నాకు చాలా వరకు టచ్ ఉంది. సో నేనేమనుకున్నట్టు ఇన్ని డినామినేషన్స్ ఎందుకు ఉన్నాయి, సో బైబిల్ ఒకటే కదా, బైబిల్ ఒకటే, దేవుడు ఒకటే, మరి ఇన్ని డినామినేషన్స్ ఎందుకున్నాయి, ఇన్ని పద్ధతులు ఎందుకున్నాయి అన్న ఒక ఆలోచన ఆ సమయంలో నా మదిలో మెదిలింది. సో అదే సమయంలో దేవుడు ఆ యొక్క బైబిల్ స్టడీకి నేను అటెండ్ అవ్వడానికి దేవుడు ప్రేరేపించాడు.
ఓకే,
సో కొంతమంది స్నేహితుల ద్వారా తెలుసుకోవడం జరిగింది, ఆ బైబిల్ స్టడీకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ నిజమైన రక్షణ గురించి, సో దేవుడు నా కోసం నా పాపాల కోసం పర్సనల్గా ఆయన చనిపోయాడు అన్న విషయాన్ని నేను గ్రహించాను. ఆయన యందే నిజమైన రక్షణ ఉంది అని చెప్పేసి నేను ఆ రోజు ఆ యొక్క బైబిల్ స్టడీకి వెళ్ళడం ద్వారా తెలుసుకున్నాను.
అయితే దేవుణ్ణి తెలుసుకున్నారు, రక్షింపబడ్డారని క్లియర్గా చెప్తూ ఉన్నారు. నిజంగానే యేసు ప్రభుని హృదయంలోనికి స్వీకరించడం ద్వారా మార్పు కలుగుతుంది.
అవును.
సో ఆ మార్పు మరి బయట ఉన్న వాళ్ళు కూడా చాలా క్రైస్తవ్యంలో ఉన్నవారు, మేము కూడా క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టాము, మాకు యేసు ప్రభు తెలుసు, బైబిల్ తెలుసు అంటున్నారు. సో ఈ మార్పుకి వాళ్ళు తెలుసు అనడానికి ఏంటి డిఫరెన్స్?
అంటే ఇప్పుడు దేవుడు ఉన్నాడు అని నమ్మటం వేరే, నా కోసమే దేవుడు మరణించాడు అనుకోవడం వేరే. సో అందరూ దేవుడు ఉన్నాడు అంటున్నారు, ఆయన యేసుక్రీస్తు ప్రభు అని చెప్పేసి నమ్ముచున్నారు. సో వాళ్ళు క్రైస్తవులుగా పిలువబడుచున్నారు, ఎందుకంటే వాళ్ళు క్రీస్తుని ఆరాధిస్తున్నారు కాబట్టి. క్రీస్తుని ఆరాధిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు దేవుణ్ణి నిజమైన సొంత రక్షకునిగా అంగీకరించట్ల. దానితో పాటుగా క్రైస్తవులను పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తులో క్రీస్తుని పోలి క్రీస్తుని ఆ యొక్క గుణాతిశయాలు ప్రదర్శించాలి. కానీ క్రైస్తవులుగా పిలువబడుచున్న వాళ్ళు ఎవరు కూడా ప్రదర్శించలేదు. సో దేవుని ప్రేమను ఎవరు కూడా చూపించట్లేదు. కానీ నేను ఎప్పుడైతే రక్షణ గురించి తెలుసుకున్నానో దేవుని ప్రేమను ఆ రక్షణలో రుచి చూశాను. సో తద్వారా ఏమైందంటే నా కొరకు దేవుడు ఉన్నాడు, ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని తెలుసుకోవడానికి దేవుడు నాకు సహాయం దయచేశాడు.
సో దేవునిలో ఉన్నవారు నిజంగా కొన్ని ఆత్మీయ విలువలు కలిగి ఉంటారని మీరు క్లియర్గా చెప్పారు. సో మరి ఇప్పుడు మీరు వెళ్తున్నటువంటి చర్చ్లో సో అట్లాంటి విలువలని మీరు చూసారా? నిజంగా వాళ్ళు బోధిస్తున్నది వాళ్ళ జీవితంలో అవలంబిస్తున్నారా, లేకపోతే బయట ఎన్నో చోట్ల చూస్తున్నట్లుగా ఏదో బోధించడం వరకైనా వాళ్ళ జీవితంలో మార్పు లేదా?
లేదు బ్రదర్, ఖచ్చితంగా నిజంగా దేవుని రక్షణ పొందిన విశ్వాసులు కానీ లేకపోతే జనాంగం ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా దేవుణ్ణి పోలి దేవుని వాక్యానుసారంగా ఖచ్చితంగా నడుచుకుంటారు నిజంగా రక్షణ పొందితే. సో ఇప్పుడు నేను అంతకుముందు వేరే డినామినేషన్ సంఘానికి వెళ్ళడం జరిగేది. కానీ ఎప్పుడైతే నిజమైన రక్షణ గురించి తెలుసుకున్నానో సంఘం యొక్క విశిష్టత, సంఘం యొక్క కార్యక్రమము, పద్ధతి, సో ఏ విధంగా సంఘం నడిపింపబడాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి అపోస్తల కార్యములు 2:42లో చెప్పబడిన రీతిగా సో నేను నిజమైన సంఘాన్ని కనుగొనడానికి దేవుడు నాకు సహాయం దయచేశాడు. ఈరోజు అటువంటి సంఘమే ఏలూరులో ఉంది. సో ఆ సంఘానికే నేను అటెండ్ అవుతూ జరుగుతుంది.
అంటే వాళ్ళ జీవితంలో కనిపిస్తూ ఉన్నదా క్రీస్తు ప్రేమ, వాళ్ళ యొక్క మాదిరి? సో ఏ విధంగా మిమ్మల్ని ప్రోత్సహించింది?
ఖచ్చితంగా బ్రదర్, ఎందుకంటే నేను డినామినేషన్ చాలా చర్చెస్ తిరిగానని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. సో నేను తిరిగిన ఏ సంఘంలో కూడా ఆ జనాలు నా మీద దేవుని ప్రేమను చూపించలే. సో వాళ్ళు నన్ను ఆ యొక్క ప్రేమ నాకు ఎక్కడ కనపడలేదు వాళ్ళలో. సో వాళ్ళు అవటానికి విశ్వాసులు అయ్యారు, అవటానికి లేకపోతే క్రైస్తవులుగా పిలువబడుచున్నారు, కానీ దేవుని ప్రేమ నా మీద అయితే చూపించలే. కానీ ఇప్పుడు నేను వెళ్తున్న సంఘంలో సో వాళ్ళు నా మీద ప్రేమ చూపిస్తున్నారు, నా బాగోగులు తెలుసుకుంటున్నారు, నేను కష్టంలో ఉంటే నాకు సహాయం దయచేస్తున్నారు, లేకపోతే నేను బాధలో ఉంటే సో వాళ్ళు వచ్చి ప్రార్థన చేసి ఆదరణిస్తున్నారు. సో నాకు తెలియకపోతే తెలియజెప్తున్నారు, ఒక మార్గాన్ని తెలియపరుస్తున్నారు. సో ఈ రకంగా అన్ని విధాలుగా ఆత్మీయంగా లేకపోతే భౌతికంగా అన్ని విషయాల్లో కూడా ఆ యొక్క సంఘం నాకు తోడ్పాటునిస్తుంది.
దేవుని సరైనటువంటి సంఘానికి వెళ్తున్నారని మీరు చెప్తున్నారు. బయట చూస్తే అంతా కూడా వన్ మ్యాన్ షో నడుస్తుంది. అంటే అతను అంటే దేవుని సేవకులు, తర్వాత ఆయన భార్య, తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ అన్నదమ్ములు, వీళ్ళే ఆ చర్చిలో కనిపిస్తున్నారు. వీళ్ళే మొత్తం వాక్య పరిచర్య కానీ మొత్తం కూడా అదిలే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నడిపిస్తున్నారు. అది వాక్యానుసారం కాదు. కానీ ఇప్పుడు చర్చ్ ఫెలోషిప్కి వెళ్తూ ఉన్నారు. మీరు ఎదుగుతున్న కొద్దీ మీకేమైనా మీ యొక్క ఆత్మీయ ఎదుగుదలను బట్టి మీకు ఈ యొక్క ఆత్మీయ వరం ఉందని పెద్దవాళ్ళు గుర్తించి మీకేమైనా అవకాశాలు ఇస్తున్నారా?
అవును బ్రదర్, నాకు నేను వెలుచున్న ఏలూరు సంఘం ఏదైతే ఉందో నాకు అవకాశం ఇచ్చారు. సో అప్పుడు నాకు కీర్తనలు చెప్పడానికి, అదేవిధంగా రొట్టె బల్ల సమయంలో సో నాకు సంఘం అనేది అవకాశం ఇస్తూ వచ్చారు. ప్రతి పరిచర్య చేయడానికి సంఘం నాకు అవకాశం ఇచ్చింది. సో ఆ ఆపర్చునిటీ ఇవ్వటం ద్వారా సో దేవుడు నాకు ఇచ్చిన ఆ యొక్క ఆత్మీయ వరం ఏంటి అనేది నేను కనుగొనడం జరిగింది. సో దేవుడు నాకు ఇచ్చిన యొక్క ఆత్మీయ వరం ఏంటంటే విశ్వాసులకి దేవుని యొక్క వాక్యాన్ని బోధించటం. ఆ యొక్క వరం నాకు ఉంది అనేది ఎప్పుడు తెలిసిందంటే నేను సంఘంలో ప్రతి పరిచర్యలో అన్ని విషయాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం ద్వారా తెలుసుకున్నాను.
దేవుడు ఆ విషయాల్లో నిన్ను ఉపయోగించుకుంటూ ఆ లోపల కూడా ఆ డిజైర్ని, ఆ ఆశని కూడా పుట్టిస్తూ ఉన్నాడు. దానికి తోడు అవకాశాలను కూడా ఇస్తూ ఉన్నాడు.
అవును.
చాలా సంతోషం. సో ఇప్పుడు ఇంకా చర్చ్లో ఎట్లాంటి రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని మీరు చేస్తున్నారు?
సో ప్రజెంట్ ఇప్పుడు నేను సంఘంలో అయితే కీర్తనలు షేర్ చేయడానికి దేవుడు నాకు సహాయం దయచేశాడు. ముఖ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించడంలో దేవుడు నాకు ఆ యొక్క కోరికని ఇచ్చాడు. అదేవిధంగా ఆ యొక్క ఆత్మీయ వరాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. సో దాన్ని ప్రాక్టీస్ చేయడానికి కూడా నాకు సంఘం అవకాశం దయచేస్తూ ఉంది. అదేవిధంగా సంఘంలో ప్రతి పరిచర్లో పాల్గొనడానికి కూడా దేవుడు నాకు సహాయం దయచేస్తూ వచ్చాడు. సో ఆ రీతిగా సంఘం యొక్క సువార్త కార్యక్రమంలో, బైబిల్ స్టడీస్లో, తర్వాత ప్రార్థన మీటింగ్స్లో, వీటన్నిటిలో పాల్గొనడం ద్వారా సో నేను ఆత్మీయంగా ఎదుగుతూ రావడం జరుగుతుంది.
మరి తోటి సహోదరి సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళు నీవు చేసేటువంటి పరిచర్య ద్వారా వాళ్ళు ప్రోత్సహింపబడుతున్నారా? సంఘం ఎంకరేజ్ చేయబడుతుందా? సో దానికి సంబంధించినటువంటి ఏమైనా రిజల్ట్స్ నీకు కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా బ్రదర్, సంఘం ఆశీర్వదించబడుతుంది. ఎందుకంటే దేవుని వాక్యానుసారంగా నడిపించబడుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం సంఘానికి అందించబడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క గుంపు ఏదైతే ఉందో అది ఆశీర్వదించబడుతూ ఉంటుంది. సో అదేవిధంగా నేను వాక్యం చెప్తున్నప్పుడు కూడా కొంతమంది పెద్దలు కూడా చాలా మంచిగా చెప్తున్నారు. సో అది చాలా ఆశీర్వాదకరంగా మాకు ఉంటుంది, చాలా ఎంకరేజింగ్గా ఆ వర్డ్స్ అనేవి, ఆ యొక్క వాక్యం అనేది మాకు ఉంటుంది. సో మేము చాలా ఆశీర్వదించబడుతున్నామని చెప్పేసి సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా తెలియపరచడం జరుగుతుంది.
సో ఈ విధంగా మరి ముందుకు వెళ్తూ పరిచర్యలు కూడా వాడబడుతూ ఉన్నప్పుడు చర్చిలో ఏమన్నా డిస్టర్బెన్సెస్ రావడం కానీ, సాతాను అట్లాంటి పరిస్థితులు తీసుకొచ్చినప్పుడు, డిస్టర్బెన్సెస్ తీసుకొచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు? సో ఎట్లా దేవుని మీద ఆధారపడ్డారు? మరలా దేవుడు ఎలా రెన్యూ చేశాడు? అసలు ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సో ఖచ్చితంగా ప్రతి ఒక్క విశ్వాసికి కూడా ఆ యొక్క శ్రమలు అనేవి లేకపోతే శోధనలు అనేవి రకరకాల మార్గాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తాయి. సో ఆ సమయంలో నేను చేసింది లేకపోతే పర్సనల్గా నేను చేసింది ఏంటంటే కేవలం దేవుని మీద మాత్రమే ఆధారపడ్డాను. సో దేవుని వాక్యం ఉంటుంది కదా, నా కృప నీకు చాలును అంటాడు కదా.
చాలు.
సో కాబట్టి నేను దేవుని మీద ఆధారపడ్డాను, దేవుని యొక్క కృప మీద ఆధారపడ్డాను. నేను వచ్చిన శ్రమని చూడలేదు, వాటిని సాల్వ్ చేయగలిగిన ఆ యొక్క అద్వితీయ దేవుడిని చూడడం జరిగింది, ఆయన మీద ఆధారపడడం జరిగింది.
సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి ఆ బాధ్యతల్ని ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
ఎందుకంటే నేను యాక్చువల్గా 2017లో ఉన్నప్పుడు నా బీటెక్ అయిపోయింది అప్పటికి. సో అప్పుడు నేను బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలని చెప్పేసి ఫ్యామిలీ వాళ్ళు ఫోర్స్ చేయడం జరిగింది. కానీ ఆ సమయంలో నాకున్న ఆ యొక్క డిజైర్ ఏంటంటే, సో దేవుడు నాకు ఇచ్చిన డిజైర్ ఏంటంటే సంఘంతో ఉండాలి, సంఘంతో నడవాలి అన్న ఆ యొక్క ఆశ దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. సో ఆ ఆశ దేవుడు నాకు ఇవ్వడం ద్వారా నేను ఏలూరులోనే ఉండడానికి నేను నిర్ణయించుకున్నాను. సో దేవుడు తద్వారా నాకు ఏలూరులో ఉండే విధంగానే దేవుడు నాకు ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఇచ్చి కూడా దేవుడు నాకు ఆశీర్వదించాడు. సో తద్వారా ఏంటంటే సో నా యొక్క ఫ్యామిలీని నేను పోషించుకోగలుగుతున్నాను. అదేవిధంగా సంఘ పరిచర్లో కూడా నేను అట్ the same time పాల్గొనడం జరుగుతుంది. సో కాబట్టి నాకు మా యొక్క కుటుంబం కూడా దానికి సపోర్టివ్గానే ఉన్నారు.
ఒకవేళ దేవుడు తన యొక్క పరిచర్యకి పూర్తిగా సమర్పించుకోవాలనేటువంటి ఆలోచనలు ఆ పిలుపునిస్తే నిజంగా దేవుని సేవని పూర్తిగా చేయడానికి డిజైర్ ఉన్నదా?
ఖచ్చితంగా బ్రదర్, అది చాలా ఇష్టమనే చెప్పాలి. ఎందుకంటే సో దేవుని సంకల్పం చొప్పున సో దేవుడు నన్ను ఎన్నుకోవడం జరిగింది. సో నన్ను ఏర్పరచుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా ఆయన చిత్తానుసారంగానే, ఆయన చిత్తంలోనే, ఆయన ద్వారానే ఇంతవరకు నా యొక్క విశ్వాస జీవితం కానీ లేకపోతే నా యొక్క భౌతికపరమైన ఆశీర్వాదాలు కానీ అన్నీ కూడా ఆయన చిత్తంలోనే, ఆయన కృపలోనే జరుగుతూ వచ్చాయి. సో ఒకవేళ కనుక దేవుని యొక్క పిలుపు కనుక ఖచ్చితంగా ఉన్నట్లయితే సో ఖచ్చితంగా దేవుడు నాకు అటువంటి సిద్ధపాటును దయచేస్తాడు. సో అటువంటి సిద్ధపాటు కలిగి సో దేవుడు పిలిచిన తన యొక్క సమయంలో ఆ యొక్క పరిచర్య చేయడానికి కూడా దేవుడు నన్ను సిద్ధం చేయలాగానే మీరు అందరూ కూడా ప్రార్థించండి.
వివాహం కోసం కూడా నీవు సిద్ధపడుతూ ఉన్నావు. దేవుడు ఎట్లాంటి సిద్ధపాటును అనుగ్రహిస్తూ ఉన్నాడు? మీకు ఆత్మీయంగా ఉన్న నాయకులు ఇక వివాహ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలని కూడా ఏమన్నా గైడ్ చేస్తున్నారా? సో మీరు కూడా ఎట్లా సిద్ధపడుతున్నారు?
సో నేనైతే రక్షణ పొందిన సమయం అప్పటి నుంచే నేను వివాహం కొరకు ప్రార్థన చేస్తూ రావడం జరుగుతుంది. సో నేను రక్షణ 2014లో రక్షణలోకి వచ్చాను. అప్పటి నుంచి కూడా నేను వివాహం కొరకు అప్పటి నుంచి కూడా ప్రార్థన చేయడం జరుగుతూ వస్తుంది. సో అదే రీతిగా మా సంఘంలో ఉన్న నడిపిస్తున్న బ్రదర్ శివు బ్రదర్ కూడా మమ్మల్ని మ్యారేజ్ కోసం దానికోసం సో ఆయన బైబిల్ స్టడీస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా ఏ విధంగా చూస్ చేసుకోవాలి, సో ఎవరిని నిర్ణయం తీసుకోవాలి, విశ్వాసం మాత్రమే పెళ్లి చేసుకోవాలి, సో డౌరీ లాంటివి లేకపోతే క్యాస్ట్ బ్యారియర్స్ ఇట్లాంటివి పెట్టుకోకూడదు. సో మన పరిచర్యకి మన యొక్క విశ్వాసానికి తగిన రీతిగా ఒక సరైన సహాయాన్ని దేవుడు సరైన రీతిలో దయచేస్తాడని చెప్పేసి ఎప్పుడు కూడా బ్రదర్స్ అందరూ కూడా ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు మాకు మంచి పాఠాలు నేర్పిస్తున్నారు. ఎందుకంటే వారి యొక్క జీవితాల నుంచి మేము నేర్చుకుంటూ ఉన్నాం. సో వారి యొక్క సాక్ష్య జీవితాన్ని నుంచి కూడా మేము వారి యొక్క కుటుంబ జీవితాన్ని కూడా మేము అదేవిధంగా వారి యొక్క పరిచర్య జీవితాన్ని కూడా మేము ఒక సాక్ష్యంగా తీసుకుని సో ఆ రీతిగా నేను కూడా ఒక మంచి విశ్వాసిని. సో ఎవరైతే దేవునిలో ఉండి ఉన్నారో, సో దేవునిలో ఎవరైతే ఎదుగుతున్నారో అటువంటి విశ్వాసిని మాత్రమే వివాహం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను.
Praise the Lord. ఇంకా దేవుని సేవ విషయంలో కానీ, దేవుని విషయంలో ఆత్మీయంగా ఎదిగే విషయాల్లో కానీ ఏ విధంగా ఇంకా దేవుడు ఏ ఏ విషయాలు నేర్పిస్తున్నారు ఈ రోజుల్లో, ఇంకా ఏ విషయాల్లో మీకు ప్రోత్సాహాన్ని ప్రేరేపణ ఇచ్చి చేయమని చెప్తున్నారు? ఆ బాధ్యతలు భారాలు ఏమై ఉన్నాయి?
ఈరోజు మనకి బయట ఎక్కడ చూసినా కూడా తప్పుడు బోధలు అని చెప్పేసి ఎక్కువ అవుతూ ఉన్నాయి. మనము సరైన వాక్యాన్ని విశ్వాసులకి మనం అందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే సరైన వాక్యాన్ని సరిగా దేవుడు ఏ రీతిగా అది బోధించాడో ఆ రీతిగా మనం రిసీవ్ చేసుకున్నప్పుడు సో దేవుడు మనతో ఏ విధంగా ఆయన బయలుపరుస్తున్నాడో ఆ వాక్యాలు మనం తెలుసుకోలేకపోతున్నాం. ఈరోజు నాకున్న ఆ యొక్క తృష్ణ ఏంటంటే, లేకపోతే మనందరం చేయాల్సిన ఆ యొక్క బాధ్యత ఏంటంటే దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా మనం బోధించాలి.
అందరూ చూశారు కదా, చక్కటి సాక్ష్యాన్ని మనం విని ఉన్నాము. సోదరుడు విజయకాంత్ని దేవుడు రక్షించి తన యొక్క సంఘములో ఉంచి చక్కగా అనేక పరిచర్యలు కూడా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. సో అనేక రకమైన ఆత్మీయ ఆశలని కూడా ప్రభు పుట్టించాడు. తనని దేవుడు బ్లెస్ చేయాలని, ఇంకా భవిష్యత్తులో కూడా చక్కగా వాడుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. మీరు కూడా ఆత్మీయ విషయాల పట్ల జాగ్రత్త కలిగి ఉండి మిమ్మల్ని మీరు ప్రభువుకి డెడికేట్ చేసుకున్నట్లయితే దేవుడు బహుగా మిమ్మల్ని వాడుకుంటాడు. ఈ విషయాల గురించి మీరు కూడా ఆలోచించండి. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ తమ్ముడు.
Praise Lord.
Praise the lord.
Praise.